హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా అండి? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇక్కడైతే నిన్నటి వీడియోలో కటింగ్ వీడియో పెట్టాను కదా, ఇవాల్టి వీడియోలో stitching కూడా పెడితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అని చెప్పి నేను stitching వీడియో కూడా పోస్ట్ అయితే చేస్తున్నానండి. ఇందులో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, అలాగే లైక్ చేయండి. ముందుగా అయితే నేను మెయిన్ పీసు lining పీసు మొత్తాన్ని లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని, బారు కుట్టు, లూజ్ కుట్టు, దూరపు కుట్టు అని చాలామంది చాలా రకాలుగా అంటారు. సో అలా కుట్టు పెట్టేసుకొని లైనింగ్ మెయిన్ పీసు జాయింట్ అయితే చేసుకున్నా, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం. అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కుడుతున్నానండి. షేప్ బెల్ట్ అనేది నేను ముందుగానే కుట్టు పెట్టేసుకున్నా, అవి మన వీడియోలో చాలానే ఉన్నాయి, చూడొచ్చు మీరు షేప్ బెల్ట్ ఎలా కుట్టాలి అనేది. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచు, హుక్స్ పట్టి సైడు రెండున్నర ఇంచు, ఆమ్ రౌండ్ దగ్గర డాట్ వచ్చేసి మూడున్నర ఇంచు. ఎందుకంటే ఇది సైజుని బట్టి మనము డాట్ అనేది వేసుకోవాలి, అందరికీ ఒకేలాగా వేసుకోకూడదు. చూసారా, షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసాను. మీకు ఇక్కడ డాట్ మొత్తం కంప్లీట్గా కుట్టిన తర్వాత ఎలా ఉందో చూసారు కదా, కప్పు సైజ్ అనేది నీట్గా వచ్చిందా లేదా. రెండు పీసులు కూడా చాలా నీట్గా వచ్చాయి. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర ఒక మార్కింగ్ అనేది సెంటర్కి పెట్టేసుకొని అటు ఇటు డాట్ అనేది పొడవేసుకోవాలి. ఎంత పొడవు? నాలుగు ఇంచులు లేదు మూడున్నర ఇంచు, అంతకంటే తక్కువ వేసుకోకూడదండి. నేను ఇక్కడ మూడున్నర ఇంచుకైతే రెండు డాట్లు కుట్టు అనేది వేసేస్తున్నాను. డబల్ కుట్టు అనేది కంపల్సరీ వేసుకోండి. నేను చెప్పిన విధంగా మీరు కనుక డాట్స్ కనుక stitching చేసుకున్నారనుకోండి, మీకు blouse అనేది పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఈ blouse కుట్టేటప్పుడు ఇంకో blouse ఆదికి తెచ్చారు చూడండి, అది కూడా నేను కుట్టింది. అది కూడా నేను రీసెంట్గా కుట్టాను, వాళ్ళకు ఫిట్టింగ్ అంతా బాగా నచ్చింది. మళ్ళీ నాకు బ్లౌజులు అనేది తీసుకొచ్చి ఇచ్చారు. జస్ట్ ఇక్కడ నేను పండక్కి కోసం ఈ ఒక్కటనేది అర్జెంటుగా కుట్టిస్తున్నాను. నాకు మిగిలినవి కూడా ఇచ్చారు. ఎన్ని ఇచ్చారు మొత్తము అంటే ఫైవ్ ఇచ్చారు. నేను అన్నీ కుట్టించలేను, ఒక్కటే మాత్రమే పండక్కి అందించగలను అని చెప్పి చెప్పానండి. సో నన్ను ఈ ఒక్కటే కుట్టిమన్నారు, నేను ఈ ఒక్కటే blouse అనేది కుడుతున్నాను. మిగిలినవి తర్వాత కటింగ్, పండగ అయిపోయిన తర్వాత కటింగ్ చేసి కుట్టి ఇచ్చేయాలన్నమాట. రెండు పీసులు కంప్లీట్గా అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఖర్చు సైడు బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా సరిపోయాయా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ సరిపోయాయి అనుకోండి, ఈ షేప్ బెల్ట్ పైన ఒక కుట్టు వేసుకోండి, లేదనుకోండి ఖర్చు సైడున ఒక కుట్టు వేసుకొని సరిపోయి ఎంతవరకు అయితే పొడవు ఉందో అంతవరకు చూసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది.
కంప్లీట్గా కుట్టుకునే తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టు అనేది వేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఫస్ట్ కాజా పట్టి అయితే కుడుతున్నాను. డబల్ కుట్టు వేసానండి, ఒక పావించు గ్యాప్తో లైనింగ్ క్లాత్ పెట్టానండి. లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఇలా డబల్ కుట్టు అయితే పెట్టి వేసేసాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఉక్సు పట్టి కూడా అంతే. ఉక్సు పట్టి కుట్టిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని కూడా ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఏదైనా ఎక్కువ తక్కువలు ఉంటే కొంచెం కటింగ్ చేసుకోండి, ఇబ్బంది లేదు. షోల్డర్స్ అనేది జాయింట్ చేస్తున్నానండి ఇక్కడ నేను. షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు సెకండ్ టైం కానీ థర్డ్ టైం కానీ మీరు ఎన్నిసార్లు కుట్టాలి అనుకుంటున్నారో షోల్డర్స్ పైన అన్ని కుట్లు వేసేటప్పుడు లాస్ట్ కుట్టు వేస్తారు కదా, దాన్ని ఒక పావించు నెక్ వైపుకి డౌన్గా కుట్టు అనేది వేసుకోండి. అలా కుట్టడం వల్ల నెక్కులు అనేది జారకుండా ఉంటాయి. మామూలుగానే జారిపోవు, కాకపోతే ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుంది అలా వేయడం వల్ల. ఇప్పుడు షోల్డర్స్ రెండు కంప్లీట్గా కుట్టిన తర్వాత ఏమైనా మీకు ఎక్కువలు తక్కువలు అంటే సైడ్స్ షోల్డర్ మీద ఒక సైడ్ పీస్ ఎక్కువ రావడం తక్కువ రావడం ఉంటుంది కదా, మ్యాక్సిమం రాదు. ఒకవేళ వస్తే జస్ట్ కటింగ్ చేసేసుకోండి, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. నేను చెప్పిన విధంగా కనుక మీరు కట్ చేసుకొని కుట్టారనుకోండి, మీ blouse మీరే పర్ఫెక్ట్గా కుట్టేసుకోవచ్చు. మీకు మీరే కుట్టుకున్నారని ఒక సాటిస్ఫా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇలాగా కుట్టు అనేది వేసేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రాబ్లం లేదు. మీ blouse మీరు కుట్టుకోవడం వల్ల దానికి బయట ఇచ్చే బ్లౌజ్కి సరిపోయే డబ్బులు బయట ఇచ్చే బదులు ఆ డబ్బులు మీరే సేవ్ చేసుకోవచ్చు. ఇలా నెక్ పీస్ నేను స్ట్రైట్ కట్ చేశానండి, ఎందుకంటే నేను ఇక్కడ కట్ చేసిన నెక్ స్టార్ టైప్ కదా, సో అందుకని మెడ పీస్కి వేసే క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ మనం రౌండ్ కట్ చేస్తే మెడ పీస్ అనేది క్రాస్గా తీసుకోవాలి. ఇక్కడ నేను స్ట్రైట్ పీస్ అనేది కట్ చేసుకొని ఒక సైడు ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టు వేసి బ్లౌజ్కి నెక్ మొత్తానికి కుట్టేసిన తర్వాత ఆ మూలలు తిరిగే దగ్గర ఖర్చులు పెట్టుకోవాలి. ఖర్చులు పెట్టుకునే తర్వాత ఇప్పుడు పైపింగ్ అనేది వేసుకోవాలండి. ఇదిగోండి మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. క్లాత్ మనం ఏ క్లాత్ అయితే జాయింట్ చేసామో అక్కడ ఈ ఇలా దారాన్ని పెట్టుకొని మిగిలిన క్లాత్ ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టుకొని ఒకే లెవెల్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఒకటే లెవెల్ ఉండాలండి ఫోల్డింగ్ అనేది, ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా రాకుండా ఇలా నెక్కు మొత్తానికి ఇదే విధంగా కుట్టు అనేది పెట్టుకొని వేసుకోండి. ఫోల్డింగ్ అనేది నీట్గా, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా కుట్టే వేసుకోండి. ఒకవేళ ప్రాక్టీస్ అయిందనుకోండి అప్పుడు ఫా ఫాస్ట్గా కుట్టేసుకోండి. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు నిదానంగా కుట్టుకోండి, లేట్ అయినా పర్వాలేదు. రోజుకు ఒక blouse కుట్టినా ప్రాబ్లం లేదు. కొంచెం ప్రాక్టీస్ అయిందంటే తర్వాత మీరు రోజుకు మూడు నాలుగు ఐదు ఆరు అట్లా కుట్టేసుకోవచ్చు అనమాట, మీ ఓపికను బట్టి. ఇక్కడ నేను నెక్ మొత్తానికి ఇలా థ్రెడ్ పెట్టేసుకొని ఒక్కటే లెవెల్లో కుట్టు అనేది వేసేస్తున్నానండి. ఆ కుట్టు కూడా ఎక్కడ ఉండాలంటే ఇలా రెడ్ దానిపైన క్లాత్ పైన రాకూడదు, బ్లూ కలర్ అంటే మనం ఇప్పుడు పైపింగ్ వేయడానికి క్లాత్ వేసాం కదా, ఆ క్లాత్ పైన కుట్టు రాకూడదు. దానికి బ్లూ కలరు రెడ్ కలరు ఆ రెండిటికి మధ్యలో కుట్టు అనేది రావాలి, మనం వేసినట్టు కూడా తెలియకూడదు అనమాట. అలా ఉండాలి కుట్టు అనేది.
ఇలా నిదానంగా ఆ మూలలు తిరిగేటప్పుడు కొంచెం క్లాత్ని రైట్ హ్యాండ్తో పక్కకి లాగినట్టు అనండి సైడ్కి, అప్పుడు నీట్గా వస్తుంది. స్ట్రైట్గా లాగొద్దు, కొంచెం క్రాస్గా లాగండి. ఆ వంపులు అనేది మనకు నీట్గా తెలుస్తాయి అన్నమాట. ఇలాగే హ్యాండ్కి కూడా పైపింగ్ అనేది వేసేసుకొని కుట్టేసుకోవాలండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే కామెంట్లో నాకు అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. నన్ను జాక్ మిషను కింద పెడల్ మీరు ఎలా ఆపరేట్ చేస్తారు ఏంటి కొంచెం వీడియో పెట్టి చూపించండి, మీరు ఎలా దాన్ని రన్ చేస్తారు అని అడుగున్నారు కామెంట్లో. నేను వాళ్ళకి కొంచెం వీడియో అనేది చేయలేకపోతున్నానండి, కానీ ఖచ్చితంగా చేసి పెడతాను. కొద్దిగా లేట్, ఎందుకంటే నాకు పండగ పనులు ఉన్నాయి కాబట్టి ఆ వీడియో అనేది చేయలేకపోతున్నాను. ఈ పండగ అయిపోయింది అంటే నేను మీకు ఆ వీడియో ఖచ్చితంగా వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తానండి. అడిగిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి ఫస్ట్, చూసి మీరు అడిగినట్టు నేను వీడియో చేసి పెట్టానా లేదో కూడా మళ్ళీ కామెంట్లో నాకు చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ చివర ఇంకా దారాన్ని అనేది మనకు సరిపోయేంత వచ్చేసిన తర్వాత, నెక్కుకి ఎంతవరకు అయితే సరిపోతుందో అంత వచ్చేసిన తర్వాత కటింగ్ అయితే చేసేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని రెండవసారి కుట్టు వేసేటప్పుడు ఇక్కడ చూడండి, దగ్గరగా చూపిస్తాను మీకు. చూసారా ఎంత సన్నగా వచ్చిందో పైపింగ్ అనేది, మీకు కనిపిస్తుందా అసలు? కుట్టు ఎక్కడన్నా బయటికి కనపడట్లేదు కదా. ఇప్పుడు రెండవసారి కుట్టు వేసేటప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ హెమ్మింగ్ వేయాలి అనుకున్నారనుకోండి, హెమ్మింగ్ వేసుకోండి. లేదు డబల్ కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది అనుకున్నారనుకోండి, ఆ డబల్ కుట్టు అయినా వేసేసుకోండి, నో ప్రాబ్లము. ఫస్ట్ బిగినర్స్ ఏం చేస్తారు అంటే డబల్ కుట్టు వేసుకొని ట్రై చేయండి, తర్వాత హెమ్మింగ్ అయినా వేసుకుందరు. లేదు మీకు ఓపిక ఉంది అనుకుంటే హెమ్మింగ్ అయినా వేసేసుకోండి. ఇలా నిదానంగా నీట్గా కుట్టు అనేది వేసుకున్నారనుకోండి, ఇంకా మీకు మించిన టైలర్లు ఎవరు ఉండరు. ఎందుకంటే మీ blouse మీరు కుట్టి పర్ఫెక్ట్గా వచ్చేసింది అనుకోండి, అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుంది. బయట వేలు వేలు వందలు వందలు పెట్టి పోగొట్టుకొని వేసుకున్నంత హ్యాపీనెస్ మీరు కుట్టుకున్నప్పుడు రాదా? వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే మీకు మీరే బ్లౌజులు కుట్టేసుకోండి, మనీ సేవ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఒక ప్రతి ఒక్క మహిళకి ఉపయోగపడాలి అనేది నాదొక చిన్న ఆలోచన అండి. అందుకే నేను మీకోసమని కష్టపడి ఇలాగా కుట్టు అనేది వే కుడుతూ నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. కుట్టేటప్పుడు నాకు కొంచెం రోడ్లో హౌస్ కాబట్టి డిస్టర్బెన్స్ అనేది చాలా ఉంటుంది, అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ ఖర్చు చూపించాను కదా ఇప్పుడు, అది ఫ్రంట్కి ఉండేలాగా చూసుకోండి. ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని ఇప్పుడు అటు షోల్డర్ మీద పెట్టేయండి. షోల్డర్ మీద ఉండే ఖర్చుని షోల్డర్ మీద కరెక్ట్గా పెట్టేసుకొని అటు సగము ఇటు సగము కుట్టు అనేది వేసేయండి. వేసేసిన తర్వాత సెకండ్ టైము మొత్తం ఒక సైడ్ నుండి మొత్తం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఒక హ్యాండ్కి వచ్చేసి డబల్ కుట్టు ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే మనకి హ్యాండ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, అసలు ఎక్కడ లూజులు ఏమి రాకుండా చాలా నీట్గా వచ్చింది. సో రెండవ సైడ్ కూడా ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలండి. టూ హ్యాండ్స్ ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలండి. సైడ్ జాయింట్ ఆది బ్లౌజ్కి ఎంత లూజ్ అయితే ఉందో ఆ లూజ్ పెట్టేసుకొని ఈ షోల్డర్స్ దగ్గర కుట్టు సమానంగా ఉండేలాగా పట్టుకోండి. అలాగే ఆమ్ రౌండ్ దగ్గర ఖర్చు అయితే పెట్టాం కదా, ఆ ఖర్చు కూడా సమానంగా ఉండేలాగా చూసుకొని అక్కడికి కుట్టు అనేది వేసుకొని తరువాత బ్యాక్ పార్ట్లో నడుము లూజు ఎంత ఉందో ఆది బ్లౌజ్ కొలత తీసుకొని ఇలాగా అటు సగానికి ఇటు సగానికి కొలత పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఉక్సు పట్టీకి ఉక్సు పట్టి, కాజా పట్టీకి కాజా పట్టి, ఇలా విడివిడిగా మార్కింగ్ చేసుకున్నారనుకోండి మనకి బ్లౌజ్లో నడుము లూజు కొలత అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. blouse కుట్టేటప్పుడు మైండ్ని రిలాక్స్గా పెట్టుకొని కుట్టేయండి. టెన్షన్ టెన్షన్గా కుట్టారంటే ఎక్కడో దగ్గర పోతుంది ఖచ్చితంగా. నేనైతే ఇది అనుభవంతోనే చెప్తున్నానండి. ఇది నేను కుట్టగలను, ఓవర్ కాన్ఫిడెంట్ వద్దండోయ్, కాన్ఫిడెంట్ మాత్రమే పెట్టుకోండి. అంటే నేను కుట్టగలను, నేను కుట్టేయగలను అనేది కాకుండా నేను కుట్టగలను అలా పెట్టుకొని కుట్టేయండి, మీ blouse పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను సైడ్ మొత్తం నాలుగు కుట్లు వేశానండి. రెండవ సైడ్ కూడా ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ చెప్పానేమో అనుకుంటారేమో, లేదు, నేను మీకు అర్థం అవ్వాలనే ఇలా చెప్తున్నానండి. ఓకేనా? ఆమ్ రౌండ్ దగ్గర చూసారు కదా ఫినిషింగ్ ఎలా వచ్చిందో. ఇదండి, ఇదేనండి stitching వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.